తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండల పరిధిలోని లోతట్టు గ్రామాలైన బురదమడుగు, వేటగిరిపాలెం గ్రామ ప్రజలు అధిక వర్షాలకు ఎదుర్కొంటున్న వరద నీటి మునక సమస్య నుండి శాశ్వత పరిష్కారం చూపిస్తానని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ హామీ ఇచ్చారు. ఈ మేరకు బురదమడుగు గ్రామంలో పలు సమస్యలపై సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్నో ఏళ్లుగా ఇళ్లపై నీరు రాకుండా అడ్డుకట్టుగా ఉన్న కట్టను చదును చేసి పొలాలుగా మార్చేయడంతో మునక సమస్యకు కారణమవుతుందని, ప్రభుత్వ భూమిని పట్టాభూమిగా మార్చేశారని గ్రామస్తులు ఆమె దృష్టికి తీసుకువచ్చారు. ప్రతి ఏటా అధిక వర్షాలు, తుఫాను ప్రభావంతో ఇల్లు వదిలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని మొరపెట్టారు. ఈ సమస్యపై ఆమె స్పందిస్తూ రెవెన్యూ రికార్డుల ప్రకారం అది గతంలో పట్టా భూమి అని, నలుగురిపై పట్టా ఉన్న ఇరవై నాలుగు సెంట్ల భూమిని భూమి కొనుగోలు పథకం కింద వారి నుండి కొని కట్ట నిర్మాణం చేయడానికి ఆర్డీఓ, ఇరిగేషన్ ఎస్ఐకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారని వివరించారు. శాశ్వత పరిష్కారంగా ఈ గ్రామం మునక నుండి కాపాడేందుకు కట్ట నిర్మాణంతో పాటు కాలంగి నది పొర్లు కట్ట, చెరువు కట్టకు రెండు విశాలమైన తూములను ఏర్పాటు చేయడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శైలకుమారి, సర్వేయర్ నాగరాజు, ఎస్ఐ అజయ్ కుమార్, మండల పార్టీ కన్వీనర్ వేమసాని శ్రీనివాసులు నాయుడు, టీడీపీ మహిళా నాయకురాలు గుత్తిగుంట ప్రమీల, ఎస్సీసెల్ అధ్యక్షులు గూను జకారయ్య, మైనార్టీ నాయకులు షబీర్ తదితరులు పాల్గొన్నారు.
Only because of the Kalangi river flow water. ఇదేంటంటే మనకి ఇయర్లీ వన్స్ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ ఊరు మేడం ఇది.
ఇక్కడ ఉన్నాయి కదా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, సో ఇక్కడ కట్ట లేకపోతే ఏం ప్రాబ్లం రాదండి?
ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఇనండేషన్ ఇటు జరగట్లేదు మేడం. ఇనండేషన్ ఈ కాలంగి రివర్ ఫ్లడ్ బ్యాంక్ ఉంది కదా మేడం, లెఫ్ట్ బ్యాంక్ మేడం ఇది.
అవునండి.
ఈ లెఫ్ట్ బ్యాంక్, ఈ రెడ్ కలర్ లెఫ్ట్ బ్యాంక్ madam. ఈ లెఫ్ట్ బ్యాంక్ వల్ల ఓవర్ఫ్లో అయ్యి ఆ one or two days flash floods వల్ల జరుగుతుంది మేడం ఇది.
hello, ఇక్కడే ఉన్నాను బుడదమడుగు.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ అడగడం వల్ల ఏంటంటే it's passing inundation happen through this ఈ ఏరియా నుంచి మేడం జరుగుతుంది.
ఇప్పుడు
సో ఈ ఏరియా నుంచి ఇనండేషన్ ఇదంతా జరుగుతుంది విలేజెస్. వీళ్ళు ఏంటంటే ఇటు సైడ్ నుంచి జరుగుతుందని తెలియదు.
కాలనీలో
సో ఇనండేషన్ అనేది ఇక్కడ ద్వారా జరుగుతుంది మేడం. ఈ ట్యాంక్ వల్ల ఓవర్ఫ్లో అయ్యి దీనికి వచ్చిన వాటర్ వల్ల ఇక్కడ జరుగుతుంది ఇది యాక్చువల్ ప్రాబ్లం ఇక్కడ.
మన రాజపాలెం ముందు వస్తుంది, రాజపాలెం ముందు వస్తుంది.
ఇప్పుడు వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఈ వన్ ఎయిటీ మీటర్స్ సాల్వ్ చేయడానికి ఇది ఇప్పుడు ఇది ఆగదు మేడం. సో మన బ్యాక్ సైడ్ కాలంగి ఫ్లడ్ బ్యాంక్ వల్ల ఇది ఓవర్ఫ్లో జరుగుతుంది
సో ఇది మనం కట్టేసినా కూడా వాటర్ ఫ్లో వెనక నుంచి అయితే అవుతుంది.
ఖచ్చితంగా. It happens
plus SC గారు ట్యాంక్ ఇది నాకు ఇంపార్టెంట్ వాళ్ళ మేడం గారు చేశారు. దాని మీద వీళ్ళ రికమెండేషన్స్ ఈ ఎస్సీ గారి డెసిషన్ ఎలాగ చేసుకుంటారు.
including irrigation report.
ఇక్కడ కట్టబోయే ఫ్లడ్ వస్తుంది, ఫ్లడ్ వస్తుంది, వచ్చి ఇది ఇనండేట్ అవుతుంది.
వస్తే వచ్చినట్టు ఇక్కడ కట్టపోస్తే ఏమన్నా కంట్రోల్ చేయగలమా కొంతవరకు?
కొంతవరకు అంటే ఇది కాలనీలోకి వచ్చే అవకాశం ఎక్కువ కంట్రోల్ అవుతుంది. వెనక నుంచి వస్తుందంటే
అటు వస్తుంది.
అక్విజిషన్ పట్టా ల్యాండ్ ఉంది మేడం అక్కడ దగ్గరలో. మనం అరౌండ్ ట్వంటీ ఫోర్ సెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే నలుగురు పట్టాదారులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఇరవై నాలుగు సెంట్స్ మనం అక్వైర్ చేసుకుంటే అంతా కలిపి నాలుగైదు సెంట్లు వస్తుంది కాబట్టి ఆ వన్ ఎయిటీ మీటర్స్కి ఆ విధంగా అక్వైర్ చేసుకుని ప్రపోజల్ పెట్టి కలెక్టర్ గారు దగ్గర అప్రూవల్ తీసుకుంటే వీళ్ళు ఇరిగేషన్ వాళ్ళు అడిగిన ప్రకారం వీళ్ళు సిక్స్ మీటర్స్ కావాలన్నారు అక్కడ రోడ్డు దగ్గర నుంచి.
ఒక్కొక్కరి దగ్గర అంతా కలిపి.
ఆ సిక్స్ మీటర్స్ అయితే మనం ట్వంటీ ఫోర్ సెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా తీసుకుని కట్టబోయడానికి అవకాశం ఉంది.
కట్ట అనేది ఒకటి ఉంది అని చెప్తున్నారు.
కాదు కాదు, ఆయన చెప్పేది ఏంటంటే కట్ట అనేది ఉంది, కానీ అది పట్టాలంటే అనేది ఇప్పుడు దాకా కాదు, ఇప్పటి నుంచో ఉంది కట్ట. బట్ ఇప్పుడు ఇది బయటకు తీసేసి వాళ్ళు చేస్తున్నారు. మనం లేవు కదా అప్పుడు పీరియడ్లో, మనం కొత్తగా వస్తుంది.
నేను చెప్పేది మీరు పంచుకున్న తర్వాతనే ఆ విఆర్ వచ్చిన తర్వాతనే ఈ జరుగుతా వచ్చిన తీర్చేసినారు. అప్పుడు కూడా వీళ్ళు అబ్జెక్షన్ చేసి ఆపినారు అర్జున్ వాళ్ళు. ఆపినా కూడా ఇదిగో అదిగో అన్నారు, ఆపలేదు. కాడికి గమ్మున అది ఉండంగా ఉండంగా మొన్న ఏంటంటే సరేలేని గమ్మున్నారు. ఒక్కసారిగా నీళ్ళు వచ్చి పడిపోతున్నాయి. ఇటు నుంచి అయితే రావు. ఇటు నుంచి అంటే ఏరు బాగా ఫుల్గా పారిందంటే తూములు పెట్టినారు. ఆ తూములు కూడా ఆ పల్లంలోకే వస్తాయి. ఇదంతా వచ్చి గబకమని చుట్టూ ఇటు నుంచే వస్తాయి. ఇటు నుంచి వచ్చిన నీళ్ళని ఏం చేస్తున్నారంటే ఈ గ్రామస్తులే కింద తూములు ఉన్నాయి, తూములు దొక్కేస్తున్నారు గిడ్డి మోపులు వచ్చి. వేసినప్పుడు ఇటు ఇళ్ళ మీదకి ఆ ఊరు మీదకి వెళ్తున్నాయి. ఆ ఊరు మీద కూడా ఫ్లడ్ పడుతుంది. ఇటు నుంచి వచ్చే నీళ్ళే కానీ ఇటు నుంచి ఏ నీళ్ళు రావు.
కలుజు లేదు,
ఏది కలుజు లేదు అంటే కలుజు అంటే చెరువు కింద లేదు కదా, ఇది చుట్టుగుంట కింద ఉండేది. ఒకప్పుడు ఏంటంటే అటు గ్రామం ఉంది, ఇటు ఇల్లు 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 రాలా, గ్రామం ఉందనేసి తాగే నీళ్ళకి కానీ పశువులకు కానీ అన్నిటికీ సంబంధించి గ్రామస్తులు ఒకరు దాన్ని కట్టబోయినారు పనికి ఆహారం కింద అప్పట్లో దాన్ని పోసింది.
వాళ్ళ తాత పోసింది,
అది పోయేదానికి మూడు తూములు చంద్రారెడ్డి రోడ్డు అయినప్పుడు మూడు తూములు పెట్టినాడు.
కింద అట్లా పోయేదానికి ఏమన్నా
మూడు తూములు తొక్కేస్తున్నారు. వర్షాకాలం వస్తే గ్రామంలో ఉండేవాళ్ళు రాళ్ళు వేసి గిడ్డి మోపులు వేసి తొక్కేస్తున్నారు. కింద మా పైర్లు ఉన్నాయి, మా పోతాయి.
కింద
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి కూడా ఊర్లో పోదు.
ఇటు పైన పైన కదా పొలాలు
ఏడా
చెరువు
చెరువు పైన అన్ని మొత్తం పొలాలే కదా, మన తాగేడు చెరువు దాకా మొత్తం పొలాలే కదా, అక్కడి నుంచే కదా నీళ్ళు వచ్చేది.
పట్టాలి
మొత్తం పట్టాలి కదా అక్కడి నుంచి ఉండేటివన్నీ.
దానికి ఇబ్బంది రాదా?
చెరువు అయితే పట్టాలు లేవు.
ఎంత నీళ్ళు ఏంటంటే పైన నుంచి వచ్చి నీళ్ళు ఇటు తిరుక్కునేస్తున్నాయి. ఎట్లు వచ్చినప్పుడు ఏంటంటే ఈ ఇల్లు కరగాల కాడికి రెండో రోజు కానీ కానీ పారుంటే ఇల్లులు పడిపోతాయి.
తూములు కక్కడం వల్ల
కరగాల మీదకి లేచిపోయినాయి. అది ఎప్పుడో కట్టినట్టువి మన్రెడ్డి గారు హయాంలో అప్పుడు ఉన్నప్పుడు ఆయన దగ్గరుండి కట్టించినాడు. ఇల్లు ఈ పడిపోయినా కూడా ఇంక ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. వస్తున్నాయి ఎలవ. ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై తొమ్మిదిలో కూడా ఎలవలు వస్తున్నాయి కదా. అప్పుడేమని నీళ్ళు పడింది లేదు. మన ఇల్లు ఆడే ఉంది కదా, ఇంట్లోకి రాలా. నాకు తెలిసి మన ఇంట్లోకి రాలా.
ఇప్పుడున్న వేరు విధానం వేరే, ఇప్పుడుండే వేరు విధానం వేరే, మార్పులు వచ్చేసినాయి.
మొన్న వచ్చిన ఎలవ కానీ అంతకుముందు
ఏదో ఆగుతున్నాయి, కొన్ని దగ్గర పెరుగుతున్నాయి.
రోడ్లో ఉండే మేడం, రోడ్లో ఉంది స్కూల్ కాడ కావాలంటే సర్వేని చక్రం రోడ్డు చక్రం ఆయన అడుగుతాడు సార్. మమ్మల్ని వారం రోజులు పది రోజులు ఆడ పెట్టుకుంటారు. రెండు తూర్లు దొరికిపోయినారు. మా కట్టపోతే ఒక రోజు ఉంటుంది భయం.
వర్షానికి ఎవరికి హాని జరగకుండా ఉండడానికి అట్లా షిఫ్ట్ చేస్తారు.
అవును,
ఒక మూడు రోజులైతే మనం అయితే వసతి కల్పిస్తున్నాం. మూడు రోజుల తర్వాత వీళ్ళు వస్తున్నారు, ఇంట్లో ఉన్న సామాన్లు కానీ మొత్తం కొట్టుకెళ్తున్నాయి. తిరిగి మళ్ళీ సంపాదించి మళ్ళీ వరదలు వచ్చేసారు, మళ్ళీ కోల్పోతున్నారు.
అదే మా
పోయే తప్ప ఇంకో పని.
గ్యాసులు కూడా
ఇదంతా మునకలో.
పోతున్నాయని చెప్పారు కాబట్టి నేను ఇంత దూరం వచ్చాను. అంతా కూడా చూసాము. ఎంఆర్ఓ గారు రిపోర్ట్ రెడీ చేశారమ్మా. రిపోర్ట్ రెడీ చేసి కలెక్టర్ గారికి పంపించున్నారు. ఇక్కడ కట్ట వేయడానికి కూడా మనకు నలుగురు నలుగురు కింద ఉంది, అది అది పట్టా ఉంది, నలుగురు కింద పట్టా ఉంది. సో వాళ్ళ దగ్గర నుంచి మనం ల్యాండ్ అక్విజిషన్ అంటే వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్ తీసుకొని వాళ్ళ దగ్గర కొనుక్కొని మనకు ల్యాండ్ పోయాల్సింది ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఎస్సీ గారిని పంపించున్నారు. దాన్ని అంతా సర్వే చేసి ఎంత పడుతుంది, ఎంత ఎక్విజిషన్ పడుతుంది అన్నది కనుక్కోవడానికి రిపోర్ట్ కోసం పంపించున్నారు. కొద్ది రోజుల్లో ఆర్డీఓ గారు అలాగే ఎస్సీ గారు కూడా ఇక్కడికి వస్తారు, ఇరిగేషన్ ఎస్సీ గారు వస్తారు. వచ్చి అదంతా కూడా చూసి దానికి మ్యాప్ అదే ఆ బార్డర్స్ అన్నీ వేసి కూడా మీకు చెప్తారు. వీళ్ళు ఒకవేళ ఒప్పు ఒప్పుకోవడానికి ఎంఆర్ఓ గారు ప్రయత్నిస్తున్నారు, వాళ్ళని వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోయినా మీకు నష్టం జరుగుతుంది, ఇంట్లో నీ దానివల్ల నీళ్లు కొంతవరకు ఆపచ్చు అంటే మనం దాన్ని వాళ్ళని కొంచెం బలవంతంగా అయినా సరే వాళ్ళని ఒప్పించి అక్కడ కట్టబోయడానికి మనం ప్రయత్నాలు తప్పకుండా చేస్తున్నాము. వాటన్నిటికి కూడా రిపోర్ట్ రెడీ చేస్తున్నారు ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు పట్టించుకోవట్లేదు అని ఎవరు అనుకోవద్దుమా.
అది రెడీ చేసేదాకా వాళ్ళు ఇన్ని వాళ్ళు కానీ బాకండి మేడం.
కాసేపు ఉండమా, మాట్లాడినామా, మాట్లాడు.
అదే వినండి, అంటే అందరు కూడా సర్వే చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎంఆర్ఓ గారి పని ఏంటంటే ఆవిడ రిపోర్ట్ ఆవిడ ఇవ్వడం. ఇప్పుడు ల్యాండ్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఎస్సీ గారిని పంపిస్తున్నారు. అవన్నీ కూడా కొంత ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి కొంచెం ఇప్పుడు ఎండాకాలంలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ వచ్చే వర్షాకాలానికంతా మీకు రెడీ చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి అంటే ఇటువైపు నుంచి వరద రాకుండా మీ ఇళ్లలోకి రాకుండా కొంతవరకు ఆపుతాము. కానీ కాలంగి నది నుంచి కూడా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ ఫ్లడ్ వల్ల కూడా ఇదంతా కూడా మునిగిపోతుందని విన్నాను. దానికి కూడా మనం కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాము. వచ్చిన తర్వాత దాని నుంచి అక్కడ కూడా వీలైతే ఒక కట్టేది అది రెండు కోట్ల వరకు అవుతుందంట ఫండ్, అది కూడా రావాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. వీలైతే ఆలోపు ఇక్కడ కట్ట మనం ప్రిపేర్ చే అదే అరేంజ్ చేపిస్తామండి. అండి గొడవలు పడొద్దండి. మేము అధికారులు అందరూ కూడా పనిచేస్తున్నారు, మేము కూడా దీని గురించి దృష్టి పెడుతున్నాము.
వాళ్ళే కాదు మేడం అన్నీ చేస్తుంది.
ఉంటే తొందరగా పని చేసుకుంటాం.
సరే మేడం, మీ ఇష్టం మేడం.